ఫ్రెండ్స్, శనిదేవుడు ఒక్కసారి గనక ఒక మనిషి మీద కృప కానీ అనుగ్రహం కానీ ప్రసాదించబోతున్నాడు అంటే ఆ వాళ్ళ ఆ జ్యోతిష్ శాస్త్రంలో శనిదేవుడు ఒక స్థితిగతులు మారుతున్నాయి, ఆయన ఒక కృప అనేది రాబోతోంది అంటే ఆయన చేసే మంచి ఏ ఒక్క రాశి చక్రంలో ఏ ఒక్క గ్రహాలు కూడా ఇవ్వలేని అదృష్టాన్ని ఇస్తాడనమాట. జ్యోతిష్ శాస్త్రంలో ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యత, అలాగే ఐశ్వర్యానికి కూడా అత్యంత ప్రాధాన్యత కలిగి ఉంటుంది. అయితే ఎంత సంపద ఉన్నా కూడా, ఎంత అధికారంలో ఉన్నా ఆరోగ్యం బాగోలేదనుకోండి, వాటిని అనుభవించే అవకాశం ఉండదు. అందుకని ఆరోగ్యానికి గురుగ్రహం కారణం కాగా అనారోగ్యానికి శనిదేవుడు కారకం అంటూ ఉంటారు. జాతక చక్రంలో ఆరవ స్థానాన్ని రోగస్థానం కాగా పదకొండవ స్థానాన్ని ఆరోగ్య స్థానం అంటారనమాట. అయితే సాధారణంగా ఇక్కడ ఏమవుతుందంటే లగ్నాధిపతి బలంగా ఉంటే అనారోగ్య బాధ ఉండదు. ఒకవేళ అనారోగ్యం పట్టు పట్టుకున్న తర్వాత కోలుకోవడం చాలా నెమ్మదిగా జరుగుతుంది. కానీ ఇప్పుడు మనం తెలుసుకోబోయే రాసులకు శనిదేవుడు ఆరోగ్యాన్ని ప్రసాదించబోతున్నాడు. ముఖ్యంగా మొదటిది మేషరాశి. ఈ మేషరాశి వారు సాధారణంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవడం పైన దృష్టి చూపిస్తారు. ఆరోగ్య నియమాలను ఎక్కువగా పాటిస్తారు. ఈ రాశి వారికి గత కొన్ని రోజులుగా బీపీ, చర్మ వ్యాధులు, నిద్రలేమి, శిరోభారం, నేత్ర సంబంధితమైన సమస్యలు పెరుగుతుంటాయి. అయితే ఈ నవంబర్ ఒకటో తారీఖు నుంచి అనారోగ్య సమస్యల నుంచి వీళ్ళు పూర్తిగా బయటపడిపోతారనమాట. అంతేకాకుండా రాశ్యాధిపతి కుజుడు, గురువు అనుకూలంగా ఉన్నందువల్ల వీళ్ళకి తప్పకుండా మంచి అనేది అయితే జరుగుతుందన్నమాట. శనిదేవుడు వీళ్ళ మీద అనుగ్రహం చూపించబోతున్నాడు. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి ఒక పట్టాన అనారోగ్య సమస్యలు తగ్గవు. అంటే వృషభ రాశి వారికి ఏదైనా అనారోగ్య సమస్య వచ్చిందంటే విడిచిపెట్టదు. కానీ సాధారణంగా వీళ్ళు కొంతవరకు ఆహార నియమాల్ని పాటించడానికి ఇష్టపడరు, కానీ పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఔపథ్యాలు అంటారనమాట అది. అయితే ముఖ్యంగా థైరాయిడ్, డయాబెటీస్, అధిక బరువు, కొలెస్ట్రాల్ వీళ్ళని చాలా ఎక్కువ కాలం ఇబ్బంది పెడుతున్నాయి. కానీ శనిదేవుడు అనుకూలంగా ఉన్నందువల్ల ఈ నవంబర్ నుంచి ఏడాది కాలం పాటు వీళ్ళకి అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే అనారోగ్యాలు ఏమైనా ఉన్నా కూడా వాళ్ళు కోలుకోవడం అయితే జరుగుతుంది. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు చాలా తొందరగా అనారోగ్య బారిన పడుతుంటారు. ఎలర్జీలు వీళ్ళని ఎక్కువగా ఇబ్బంది పడుతుంటాయి. కానీ ఇప్పుడు నవంబర్ నెల నుంచి, అంటే నవంబర్ ఒకటో తేదీ నుంచి ఈ రాశిలో గురువు ఉచ్చపట్టడంతో శుక్రుడు, బుధుడు, కుజుడు అనుకూలంగా ఉండటం వల్ల ఒకవేళ శనిదేవుడు వీళ్ళకి కొద్దిగా తక్కువ ఎఫెక్ట్ అంటే ప్రభావం తక్కువగా చూపిస్తూ ఉండడం వల్ల వీళ్ళకి రాబోయే కాలంలో అనారోగ్య సమస్యలు అనేవి ఉండవు అని అర్థమవుతుంది అనమాట. సో కర్కాటక రాశి వారికి ఇది ఒక శుభవార్తని చెప్పాలి. తులారాశి వారికి జనరల్గా గుండె, వెన్నెముక, ఎముకలు సంబంధితమైన వ్యాధులు గురవుతుంటారు. అయితే ఒకవేళ అనారోగ్యం ఏదైనా పట్టుకుంటే వీళ్ళకి తొందరగా బయటపడే అవకాశం ఉంటుంది. దీనికి తోడు ఇప్పుడు ఆరవ స్థానంలో శని సంచారం వల్ల వీళ్ళకి శనిదేవుడు పూర్తి స్థాయి ఆరోగ్యాన్ని ప్రసాదించబోతున్నాడు. ఇక తదుపరి రాశి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి ఎక్కువగా భుజాలు, మోకాళ్ళు, ఎముకలకు సంబంధితమైన అనారోగ్యాలు, అలాగే ఆ ఊపిరితిత్తులకు సంబంధితమైన అవస్థలు పడుతుంటారు. అధికంగా శ్రమ వల్ల కూడా ఇబ్బంది పడుతుంటారు. ఈ ఏడాది వీరిని ఆ అనారోగ్య సమస్యలు బాగా బాధించినప్పటికీ ఇక నవంబర్ నుంచి కూడా వీళ్ళు పూర్తిగా కోలుకోవడం అయితే జరుగుతుంది. ముందుగా జాగ్రత్తలు పాటిస్తూ ఆహార విషయంలో వీళ్ళు జాగ్రత్తలు ఉంటే వీరికి అనారోగ్య సమస్యలు అనేవి ఉండవు. ఈ ఏడాది వీరిని ఏ అనారోగ్య సమస్యలు బాధించే అవకాశం అస్సలు కనిపించడం లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.